Vaikuntha Ekadashi సందర్భంగా హరినామ స్మరణతో మారుమ్రోగిన శ్రీ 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 చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా చీర్యాల గ్రామంలో ఉన్నటువంటి శ్రీ శ్రీ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా హరినామ స్మరణతో మారుమ్రోగింది దేవాలయ ప్రాంగణమంతా. ఉదయం పంచామృత నవకలశ అభిషేకం మరియు స్వామివారికి ఫౌండర్ అండ్ చైర్మన్ మల్లారపు లక్ష్మీనారాయణ చేతుల మీదుగా తులసి లక్ష పుష్పార్చన సప్తహారతులు నిర్వహించడం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. స్వామివారిని సప్త ద్వారాల ద్వారా దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు దర్శించుకున్న ప్రతి భక్తులకు అందజేశారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.